మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ బాబు షూరిటీ మోసాలపై 47, 49 వార్డులకు రచ్చబండ కార్యక్రమం స్థానిక quarry centre doctor Ambedkar parliament Bhavan doctor YS Rajasekhara Reddy విగ్రహం వద్ద ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడారు. చంద్రబాబు ఎన్నికల ముందే ఎన్నో హామీలిచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి జగనన్న పిలుపు మేరకు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు 47, 49 వార్డులకు సంబంధించి రచ్చబండ కార్యక్రమాన్ని ఇక్కడున్న నాయకులు ముఖ్యంగా ఇన్ఛార్జీలు బర్రె కొండబాబు, చోడిశెట్టి సత్యవాడి, తిరగాటి దుర్గా, గారా చంటి కలిసి ఏర్పాటు చేశారని అభినందించారు.
ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా. Voice voice. Sir వచ్చండి.
పెన్షన్ ఇలా మీ ఇంట్లో కాదు, నిన్ను వదిలేస్తే కొడిసేలా వాళ్ళందరూ నేను. ఇది కాక మీ ఇంట్లో నిరుద్యోగులు లారీలు వెళ్తా ఉన్నాయి. ఇది కాకుండా ఇందాక చెప్పాను కదా భూమాఫియా ఏ రకంగా జరుగుతూ ఉందో, ఇవాళ దీనిపైన దృష్టి ఉంది తప్పితే ప్రజల శ్రేయస్సు గురించి కానీ రాజమహేంద్రవరం డెవలప్మెంట్ గురించి కానీ ఎక్కడా కూడా లేని సందర్భం. నా టైంలో నేను ఒకటే దృష్టి, నా ఊరు రూపాన్ని మార్చాలి, స్వరూపాన్ని మార్చాలి. ఈ రోడ్డు ఎలా ఉండేదమ్మా గుర్తుందా, మర్చిపోయారా? నేను రాకముందు ఈ రోడ్డు సింగిల్ రోడ్డు, నేను వచ్చిన తర్వాత డబల్ రోడ్డు చేసి సెంటర్ డివైడర్లు పెట్టి ఇక్కడ అంబేద్కర్ బొమ్మను పెట్టి మొత్తం రూపాన్ని మార్చేసాం. ఈ ఎదరికెళ్తే గ్లో గార్డెన్ వెళ్ళారా వెళ్ళలేదా? గ్లో గార్డెన్, అలాంటి గ్లో గార్డెన్ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా లేదు, అంత అద్భుతంగా తయారు చేశా. ఇలా నా డెవలప్మెంట్ గురించి చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్ అంత చెప్పచ్చు. ఇవాళ 2 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో చెప్పుకోదగ్గ డెవలప్మెంట్ ఒక్కటైనా ఈ స్థానిక ప్రబుద్ధుడు ఏమన్నా చేశాడా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నానమ్మా. ఏమ్మా ఏమన్నా చేసినట్టు ఏమన్నా కనబడుతుందా? ఆయన ఎంతసేపు బిజీగా ఉన్నాడు, డబ్బులు సంపాదించే దాంట్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. రేపన్న రోజున మళ్ళీ చేస్తే మళ్ళీ నాకు ఓట్లు వేసేస్తారు అని అనుకుంటా ఉన్నాడు. కానీ మనం ఇంకా తెలివైన వాళ్ళం కదా, అవునా కదా? ఏ రకంగా అయితే మనల్ని మోసం చేసి ఇవాళ వాళ్ళు అధికారంలోకి వచ్చారో, జగన్ ఇచ్చే పథకాలన్నీ నేను ఇస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి జగనన్న అమ్మఒడి ఒక్కరికే ఇస్తున్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని మరి చెప్పాడు. 2 సంవత్సరాలు అవుతూనే ఉన్నాయమ్మా. 2 సంవత్సరాల్లో ప్రతి పాపకు కానీ ప్రతి బాబుకు కానీ 15,000 ప్లస్ 15,000 అంటే ఎంత రావాలా? మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 60,000 రావాలి. 2 సంవత్సరాలు ఎంత అయింది? 60,000 రూపాయలు రావాలి. మరి ఇచ్చారమ్మా 60,000? ఎవరికైనా ఇచ్చారా? అమ్మఒడి 15,000 ఒక్కొక్క బిడ్డకి బాకీ ఉన్నాడు. ఇది కాక 18,000 చెప్పాడు. ప్రతి మహిళ 18 సంవత్సరాలు దాటితే ఆ మహిళకి నెల చెప్పండి ఎంత ఇస్తానని చెప్పాడు? ఎంత వద్దా డబ్బులు? ఇంక ఇతను ఇలాగే మాట్లాడతాడు, ఆ ఇస్తాడా సత్తాడా, వదిలేద్దామా? అసలు వదలద్దు. మెడలు నెరవేర్చాలని మనం మెడలు ఉంచుదాం. నాకు భయం లేదు. కావాల్సిన హామీల్ని ఇచ్చేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇది కాక సంవత్సరానికి 3 సిలిండర్లు చెప్పాడు. ఒకటి కూడా రాలేదా? ఒకటి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా, రాలేని వాళ్ళు చేతులు ఎత్తండి. 7-8 మంది ఉన్నారా? ఏ మీరు ఉత్తినే అంటున్నారు, నిజంగానా? ఒక సిలిండర్ కూడా రాలేదా? మరి ఎంత మోసం అండి. ఇవాళ 2 సంవత్సరాలు అవుతుందమ్మా. ఈ 2 సంవత్సరాల్లో 6 సిలిండర్లు బాకీ. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని? 6 సిలిండర్లు బాకీ. ఇది కాక 40,000 రూపాయలు ఇవ్వాలి. ఇలాగ నేను చెప్పుకుంటూ వెళ్తే స్కీమ్స్ ఇంత లిస్ట్ ఉంది, చాంతాడంత లిస్ట్ ఉంది. కానీ ఈయన చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధపు మాటలు. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పాడు అని అంటే, మహిళల కంట 18,000 ఇవ్వాలి అని అంటే వాళ్ళ మంత్రి అచ్చెన్నాయుడు చెప్తా ఉన్నాడు, మహిళలకు 18,000 ఇవ్వాలని అంటే రాష్ట్రాన్ని అమ్ముకు తినాలని చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇదే అచ్చెన్నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఏ మీకు తెలీదా? ఎలక్షన్ ముందు తెలీదా? 18,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తే రాష్ట్రాన్ని అమ్ముకు తినాలని నీకు తెలీదా? మరి ఎందుకు హామీ ఇచ్చావు?
ఓ పక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారేమో నేను ఇవ్వగలిగిందే నేను చెప్పగలుగుతాను, ఇవ్వలేంది నేను చెప్పలేను, నేను అబద్ధాలు ఆడలేను.
రచ్చబండ కార్యక్రమాన్ని స్థానికంగా బర్రే కొండబాబు గారు, చోడిశెట్టి సత్యవేణి గారు, తిరగడ దుర్గారావు, అదేవిధంగా గారా చంటి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఒకటే మెసేజ్ ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఇవాళ మెడికల్ కాలేజీలని 17 మెడికల్ కాలేజీలు జగనన్న నిర్మాణం చేస్తే అందులో 10 మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేసే కార్యక్రమాన్ని ఈ తెలుగుదేశం పార్టీని ఉపసంహరించుకోవాల్సిందిగా ఇవాళ ప్రజల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి చోట కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నాం. చాలా మందికి తెలీదు ఇలాగ నిజంగా చేస్తున్నారని. మరి ఈ రకమైన దౌర్భాగ్యమైన పని ప్రభుత్వం చేస్తూ మళ్ళీ చెప్తా ఉన్నారు మా దగ్గర డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. ఇవాళ మెడికల్ కాలేజీలు కట్టాలని అంటే కేవలము ఒక 5,000 కోట్ల రూపాయలు ఇంకా మీరు అదనంగా వెచ్చిస్తే అది కంప్లీట్ అవుతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మరి కనీసము ఒక 5,000 కోట్ల రూపాయలు ఒక్కసారి పెట్టక్కర్లేదు కదండి. సంవత్సరానికి 1000 కోట్లు పెట్టినా లేదా 1500 కోట్లు పెట్టినా కంప్లీట్ అయిపోతుంది. ఇవాళ ప్రజల ఆస్తి అమ్మడానికి ఈయన ఎవరని అడుగుతా ఉన్నారు. ఇవాళ ప్రజలందరి చేత కూడా కోటి సంతకాలు తీసుకుని గవర్నర్కి ఇచ్చి ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకునేదాకా మేము ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇది కాక స్థానికంగా మరి ప్రబుద్ధుడి గురించి ఎన్ని మాటలు మాట్లాడినా తక్కువే. ఇవాళ మోరంపూడి దగ్గర రోడ్లు వేయరు కానీ ఉన్న రోడ్లని పీకుతాడంట. ఇక్కడ దేవీ చౌక్లోను అదేవిధంగా పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న రోడ్లు పీకే కార్యక్రమం చేస్తాడు. ఒక పక్కనేమో మద్యం సిండికేట్లు అడ్డంగా బుక్ అయ్యి ఇవాళ తీసుకొచ్చి శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నాడు. ఇవాళ ఎందుకు మీరు మోరంపూడి దగ్గర రోడ్లు వేయరండి? ఆ మాత్రం చేత కావట్లేదా? నేను పదే పదే చెప్తా ఉన్నా, 5 ప్రజాప్రతినిధులు ఉన్నారు, 2 ఎమ్మెల్యేలు, ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ. ఎందుకున్నారండి వీళ్ళందరూను? 2 సంవత్సరాలు అవస్థ ఉంది, ఒక రోడ్డు వేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నారా? ఎందుకు వీళ్ళు అసలు వీళ్ళు ప్రజాప్రతినిధులా? నేను ఒక్కడనే ఉన్నా. ఇది కాక ఇవాళ నేను చెప్తా ఉన్నా, రోడ్లు పుష్కర్ ఘాట్ కానీ లేకపోతే దేవీ చౌక్ దగ్గర కానీ కొంచెం రోడ్డు కిందకు దిగిందని చెప్తున్నారు. ఓకే, వాస్తవమే, దిగి ఉండొచ్చు.
తాజ్ మహల్ కట్టినా కానీ దానికి మెయింటెనెన్స్ చేయకపోతే అది కూడా భూత్ బంగ్లా అవుతుంది. ఇవాళ ఒక రోడ్డు వేసి ఆ రోడ్డు పైన రోడ్డు సంవత్సరం తిరగకుండా వేస్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము పుష్కర్ ఘాట్ దగ్గర, దేవీ చౌక్ దగ్గర రోడ్డు వేసి దగ్గర దగ్గర 4-5 ఏళ్ళు అవుతా ఉంది. ఎప్పుడు మరమ్మతులు చేశారండి నాకు అర్థం కాదు. ఒకవేళ నిజంగానే కనుక దిగితే దాన్ని మళ్ళీ మరమ్మతులు చేసి రీప్లేస్ చేయండి, అంతే తప్పితే అది బాగాలేదు మొత్తం పీకేస్తాము. అసలు ఫస్ట్ నువ్వు దేశ విదేశాలు మరి నువ్వు దేనికి తిరిగావో నాకు తెలీదు, ఒకసారి తిరిగితే నీకు కంటికి తెలుస్తుంది. ఈవెన్ ఢిల్లీ పార్లమెంట్ దగ్గరకు కానీ, లేకపోతే మీరు షిమ్లా మాల్ రోడ్ కానీ, మ్యాన్హట్టన్ కానీ, లేకపోతే బెంగళూరు కానీ, ఎక్కడ వెళ్ళినా కానీ మంచి మంచి ఏరియాస్లో ఈ రకమైన కాబుల్ స్టోన్ క్లాడింగ్ అంటూ చేస్తారు. 5 సంవత్సరాలు అయ్యింది, దిగితే కిందకు దిగి ఉండొచ్చు, దాన్ని మరమ్మతులు చేయవయ్యా. ఆ మాత్రం చేత కదా ఉన్నదాన్ని పాడు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే నిజంగా రోడ్లు లేవో ఫస్ట్ దానిపైన దృష్టి సారించు, దీన్ని కూడా రిపేర్ వర్క్ చేసి మళ్ళీ రీలేయింగ్ చేయి, అందులో తప్పే ఉంది. దాన్ని మళ్ళీ పీకేస్తున్నారని మళ్ళీ ప్రజలతో మాట్లాడించి ఆ గోతులు పడిపోతున్నారు, పొర్లు దండాలు వేస్తున్నారని ఈ కవర్లని ఎందుకు చెప్తున్నావు? నిజంగా ఎక్కడైనా జంక్షన్ల దగ్గర అది వేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ట్రాఫిక్ ఎవరైతే స్పీడ్గా వస్తారో అక్కడ స్లో చేసుకుంటారు. దాన్ని ఒకవేళ లేయింగ్ దగ్గర ఏమన్నా ఎగుడు దిగుళ్ళు ఉంటే దాన్ని సరి చేయించు, అంతే తప్పితే ఉన్నదాన్ని పీకేస్తాను. నేను చెప్పాను కదా, మీరు ఎంత పెద్ద గొప్ప నిర్మాణం కట్టినా దానికి మెయింటెనెన్స్ లేకపోతే అది పాడవుతుంది. 5 సంవత్సరాలు అవుతా ఉంది, దాన్ని మెయింటెనెన్స్ చేయండి.